Welcome to my channel Noora kitchen. Chicken కూర చూడండి తయారీ విధానం. తెల్లగడ్డలు, చెక్క, లవంగాలు, యాలకులు, అల్లము, ఎర్రగడ్డలు, కొబ్బరి ఇలా తీసుకొని మిక్సీ జార్ తీసుకొని కొబ్బరి, అల్లము, ఎర్రగడ్డలు, చెక్క, లవంగాలు, తెల్లగడ్డలు, యాలకులు వేసుకోవాలి. కచ్చా పచ్చాగా ఇలా మిక్సీ పట్టి కాస్త వాటర్ వేసి ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఒక బౌల్లో వేసుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని టమోటాలు ఇలా పేస్ట్ చేసి పక్కన పెట్టుకొని కుక్కర్ పెట్టి ఆయిల్ వేయాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక చికెన్ వేయాలి. చికెన్ కాస్త వేగాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేయాలి. రుచికి సరిపడా కల్లుప్పు వేయాలి. ఇలా వేయించుకోవాలి. కొత్తిమీర, పుదీనా ఫ్లేవర్ కాస్త టేస్ట్ ఫ్లేవర్ కోసం వేయాలి. ఇలా వేయించుకోవాలి. ధనియాల పొడి వన్ టేబుల్ స్పూన్ వేయాలి. కారపొడి వన్ టేబుల్ స్పూన్ వేయాలి. ఇలా వేయించుకోవాలి. మిక్సీ పట్టిన పేస్ట్ వేయాలి. ఫస్ట్ పెట్టిన పట్టిన పేస్టు ఇలా బాగా వేయించుకోవాలి. ఇలా బాగా వేగాలి, పచ్చివాసన పోయేట్టుగా వేగాలి. టమోటా పేస్ట్ వేయాలి, పచ్చివాసన పోయేట్టుగా వేగాలి. ఇలా బాగా వేయించుకొని చూడండి, మసాలాలు బాగా వేగాయి. ఇలా ఉడకనివ్వాలి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, మరిన్ని వీడియోల కోసం షేర్ చేయండి. ఇండియా దుబాయ్ వీడియోలు వచ్చాయి చూడండి. మీరు కూడా ఇలా ఒక పాటు ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. Thank you for watching video.